రాజీనామా చేసి తెలంగాణ కోసం తెలంగాణ సాధించడమే ఏక ఏకైక లక్షణం. మరి ఆ లక్ష్యం కోసమే మరి ఎన్నోసార్లు వాళ్ళ పదవులకు సంబంధించి త్యాగం చేసినటువంటి చరిత్ర. మరి ఆనాడు ఉద్యమాన్ని అణిచివేయాలని కాంగ్రెస్ ఆలోచన చేసింది. ఈనాడు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పి మాట్లాడటం మరి వారి విజ్ఞత, వారి మూర్ఖత్వం. మరి ఇవన్నీ కలగలిపితే మరి తెలంగాణకు సంబంధించి సాధించిన యోధుడు, మరి తెలంగాణ ఏ రకంగా ఉండాలనే స్వప్నం ఆశించిన విధంగా తెలంగాణని అన్ని దశ అన్ని కోణాల్లో మరి మార్పు తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారు కుల వృత్తుల వాళ్ళకి, అన్ని కులాలు అన్ని వర్ణాల వాళ్ళకి మరి ఈ న్యాయం చేస్తూ దేశంలో తెలంగాణ రాష్ట్రానికి ఒక ఉన్నతమైన కీర్తిని తీసుకొచ్చినటువంటి ఒక మహనీయుడు. మన తెలంగాణ చరిత్రని ప్రపంచంలో సైతం మెచ్చుకునేటట్టుగా చేసినటువంటి మహనీయుడు. మరి ఆ మహనీయుడు కోరుకొని మరి ఆ రోజు దీక్ష పూనింది కాబట్టి తెలంగాణ సాధించుకోవటం అనేది జరిగింది. మరి ఈరోజు తెలంగాణ ఆగమైపోతున్న సందర్భంలో మళ్ళా కేసీఆర్ గారే రావాలి, కేసీఆర్ గారు వస్తేనే మరి రాష్ట్రానికి మళ్ళా ఒక ఉన్నతమైన మరి కీర్తి లభించే పరిస్థితి ఉన్నది అని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఈ దీక్షా దివస్కి మరి చాలా సంఖ్యలో హాజరైన మీకు అందరికీ మరోసారి నమస్కరిస్తూ ఇప్పుడు మన ముఖ్య అతిథులు అన్న దేవి ప్రసాద్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.